చివరి దినాల్లో మన యవ్వన కాలం ఉండగానే, మన జీవితంలో బలం ఉండగానే ప్రభు కొరకు మనం కూడా రోషము కలిగిన జీవితాలు జీవించినట్లుగా నాకు కూడా సహాయం చేయండి ప్రభు అంటూ అందరూ కూడా రెండు చేతులెత్తి ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, అందరు నోరు తెరిచి ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం. నైనా ఈ కృపలో నన్ను బలపరచు, ఈ కృపలో నన్ను నడిపించు ప్రభువా. ఏసయ్యా నీకు స్తోత్రం. Thank you Holy Spirit God. Hallelujah. అందరు కాసేపు మీ హృదయాల నిండా నిజమే ప్రభువా, మాతో మీరు నడుస్తున్నారు, ఆరోగ్యం ఇచ్చారు అయ్యా. ఇంతవరకు మేము కోరిన ప్రతిదీ మీరు మాకు ఇచ్చారు నాయన. ఏది అడిగితే అది మాకు దయచేస్తూ వచ్చారు అయ్యా. అయోగ్యులమైన మాకు చదువుకునే కృపనిచ్చారు నైనా. ఈరోజు మా చదువులు మాకు ఉపయోగకరంగా మీరు మార్చండి. మా యొక్క జీవితాల్లో మా కుటుంబం మా మీద పెట్టుకున్న ఆశలకు తగినట్టుగా అయ్యా మేము కూడా ఒక ఉన్నతమైన స్థితిలోనికి అయ్యా నీ నామ ఘనత కొరకు మమ్మల్ని నిలబెట్టయ్యా, నడిపించయ్యా అంటూ అందరు నోరు తెరిచి కృతజ్ఞతతో ప్రభుని స్తుతిద్దాం. దేవుడిచ్చిన ప్రతి దాన్ని బట్టి స్తోత్రం స్తోత్రం అందరూ చెబుదాం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా. రీ మలరధురియా హా షందొలి. Holy Spirit God, you come Lord, we welcome you Holy Spirit. అయ్యా ఇప్పటికే మా మధ్యలో మీరు సంచరించుచు ఉన్నారు అయ్యా. మా మధ్యలో ఉన్న మీరు మా గుండెల్లోనికి క్రియ ప్రారంభించండి ప్రభువా. You come into our hearts Lord. అయ్యా మా మధ్యలో మీ యొక్క సంచారం ఉండాలి తండ్రి. అందరూ కూడా దేవుని అడుగుదాం, అయ్యా మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా యొక్కనైన చదువులలో, మా యొక్క ప్రయత్నాలలో పరిశుద్ధాత్ముడ Holy Spirit, you come Lord. We welcome you Holy Spirit, we welcome you Holy Spirit. Hallelujah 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 hallelujah. యేసయ్యా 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 యేసయ్యా. చెబుదాం చెబుదాం, మనసారా చెబుదాం. హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, కృప చూపువాడా అయ్యా, అయ్యా మాలో ఉంటున్నవాడా, మాతో ఉంటున్నవాడా, మాకు సహాయము చేయుచున్నవాడా, మా జీవాధిపతి నీకే స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అయ్యా నీకు స్తుతులయ్యా, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. హోలీ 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 హోలీ. యేసయ్య పరిశుద్ధుడు, యేసయ్య పరిశుద్ధుడు. ఆరాధిద్దాం. ఇక్కడ ఆరాధించబడుతున్నవాడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. రీ కతరబ షందలి హలరంద హో జీసస్. హల్లెలూయా. అందరూ కూడా వేడుకుందాం. దేవుని స్తుతించుచు ఉంటుండగా స్తుతుల మధ్యలో సంచరించు దేవుడు మన యొక్క జీవితాలలో మన నోట నుండి వస్తున్న స్తుతుల మూలమున మన కొరకు ఒక దుర్గమును స్థాపించి మన జీవితంలో కార్యములు జరిగించడానికి ఇష్టపడుతున్న దేవుడు. హల్లెలూయా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నన్ను నీలాగా మార్చయ్యా. అయ్యా నీ యొక్క ఉన్నతమైన కృప ద్వారా నీ స్వారూప్యములోనికి నన్ను మార్చు నాయనా, నీకు స్తోత్రం. హల్లెలూయా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవా రండి, రండి నాయన, రండి ప్రభువా, రండి ప్రభువా. నీకే స్తుతులు నాయన, నీకే స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. కృప, కృప, కృప. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప ఇంతవరకు కాచెనే, ఇంతవరకు కాచెనే చెంత నుండి నీ కృప అంతము వరకు నడిపించునే, అంతేలేని నీ కృప, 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 కృప. యేసు నీ కృప, యేసు నీ కృప. ఎరుగని రీతిగా నన్ను నీ కృప, ఎరుగని రీతిగా నన్ను పావనమైన జీవన యాత్రలో క్షేమమునిచ్చే నీ కృప, పావనమైన జీవన యాత్రలో క్షేమమునిచ్చే నీ కృప. క్షణమైనా నన్ను ఎడబాయక, క్షణమైనా నన్ను ఎడబాయక, గమ్యము చేర్చే నీ కృప. చెబుదాం, గమ్యము నీ కృప, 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 కృప. యేసు నీ కృప ఎరుగని. అందరూ కలిసి నాతో ఆరాధిద్దాం. ఓహో ఆహా, ఎరుగని రీతిగా ఓ తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివి. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివి. నిత్య ఓ నాకు నీదు కౌగిలిలో నిత్య సుఖ శాంతియే. ఆమేన్. నీదు అందరూ కలిసి యేసయ్యా అనే ఒక మాట పలుకుదాం. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ పిలువుదామా? యేసయ్యా, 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 యేసయ్యా. శాశ్వతమైనది నీవు ఓ శాశ్వతమైనది ఓహో నీవు చూపిన కృపా. పర్వతములు తొలగినను మెట్టలు తత్తారిల్లిన ఓహో పర్వతములు యేసయ్యా తత్తారిల్లిన నా కృప నిన్ను వీడదాని అభయమిచ్చితివే. అందరు కలిసి ఈ మాట పలకండి. నా కృప ఓహో అభయమిచ్చితివే. నాలో నీ ఉండగా నీలో నేనుండగా ఇక నేనేలా భయపడుదును. చెబుదాం ఈ మాట. నాలో నీలో నేనేలా, మరలా మరలా అదే మాట. నాలో రామాల రాధు రియాబా యేసయ్యా నేనేలా భయపడుదును. యేసయ్యా, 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 యేసయ్యా. అందరం యేసయ్యా. ఓహో ఆ ఒక్క మాట ఆరాధిద్దాం. వేరే నామం అవసరం లేదు. రీమల రమలమ యేసయ్యా, ఓహో యేసయ్యా, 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 యేసయ్యా నీవే నాకని, నేనే నీకని, నాకై విజ్ఞాపన చేయుచున్నావని, నీవే నాకని. చెప్పాలి ఈ మాట, అందరు నోరు తెరిచి బిడలారా. చేయుచున్నావని నీవే నాకని, ఓహో చేయుచున్నావని, నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. పాడదాం పాడదాం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే, ఓ నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా. చెప్పండి మాట, మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, మనకు ఆధారం, మన ఆశ్రయం, మనకు బలమైన దేవునికి యేసయ్యా నా జీవం నీ కృపలో. ఓహో ఇంతవరకు కాచెనే, ఇంతవరకు కాచెనే, చెంత నుండి నీ కృప అంతము వరకు, భయపడక, అంతము వరకు, అంతము వరకు, అంతము వరకు నడిపించునే, అంతేలేని నీ కృప, అంతేలేని నీ. అందరం కలిసి చెప్పగలరు, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప. చెప్పకూడదాం, యేసయ్యా నీ కృప. కొడుగడిగా చెప్పకూడదాం, యేసయ్యా నీ కృప విడువని నీ కృప, విడువని నీ కృప, ఓహో విడువని నీ కృప, విడువని. కొడు చెప్పగడిగా, విడువని నీ కృప. రీబల రబరబ శందలి కతరబ. Holy Spirit God, fill everyone in the name of Jesus. రీబల రబల కడల తరబ శందలి మమ మమ. హోలీ స్పిరిట్, నూతన అభిషేకం, నూతన భాషలు. Every tongue let speak in new tongues, O Lord. రీబల బరబల. అందరూ చెప్పకూడదు, దేవుని శక్తిని అనుభవిద్దాం, దేవుని ప్రభావమును అనుభవిద్దాం. రీమల బల బల రంద లీ కరబల బరబ ఓ రీ అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభు ఉన్నతమైన నామాన్ని ఘనపరుద్దాం. యేసు, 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 యేసు. బిగ్గరగా, బిగ్గరగా. రీమల రబల బరందరి హరవ షీదరి అలరదే. ఓ, ఓ, ఓ రిమల రమ శందల బహార బాషది. Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఆయన మన మధ్యలో సంచరించుచున్నాడు. దేవుని అభిషేకాన్ని పొందండి, పొందండి. అందరూ కూడా దేవుని ఆత్మ చేత నింపబడండి, దేవుని కృప చేత నింపబడండి. ఓ, ఓ, హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని మహిమ, దేవుని మహిమ, దేవుని మహిమ మేఘం. నాలో నీవుండగా, నీలో నేనుండగా, ఇక నేనేలా భయపడుదును? ఓ నాలో నీవుండగా, నీలో నేనుండగా, ఇక నేనేలా భయపడుదును? యేసయ్యా, యేసయ్యా. అందరు కూడా అలాగనే రెండు చేతులు పైకెత్తి మన మధ్యలో సంచరించుచున్న పరిశుద్ధాత్ముడు, Holy, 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 oh holy, holy, holy. నీకు మహిమ. Your name be glorify. నీ నామము మహిమపరచబడును గాక యేసయ్యా. యేసయ్యా, ప్రతి ఒక్కొక్కరి జీవితము ద్వారా let your name be glorify. నీ నామమే ఘనపరచబడాలి, నీ నామమే ఘనపరచబడాలి. వారు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితుల్లో నుండి. ఓ రిమ షదెలి హలర దురియమ షదో. హోలీ, హోలీ. అందరూ కూడా, అందరూ కూడా నూతనమైన దేవుని కృపను పొందండి, నూతనమైన దేవుని కృపను పొందండి, నూతనమైన దేవుని కృపను పొందండి. ఎవ్వరు కూడా ఎక్సెప్షన్ కాదు దేవునికి, ఎవ్వరు కూడా వ్యత్యాసము కాదు. నా దేవుడు మిమ్మల్ని ప్రత్యేకపరుచుకుంటున్నాడు. Yes, God wanna make the difference. నిశ్చయముగా ఒక ప్రత్యేకతను నీలో చూపించాలి ప్రపంచానికి అని ఆయన అనుకుంటున్నాడు. ఓ Jesus, hallelujah, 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 hallelujah. Oh Jesus.
అందరు కూడా మీ మనసు తెరిచి కొన్ని నిమిషాలు మీ బలహీనతలను ఆలోచించొద్దు, మీ ఫెయిల్యూర్స్ని మీ మనసులోకి తెచ్చుకోవద్దు. అపవాదిగాడు ఎంతవరకు మిమ్మల్ని సప్రెస్ చేసిన ప్రతి దాన్ని మీరు వదిలేసి కొన్ని నిమిషాలు మీ బలహీనతను మీరు పక్కన పెట్టేయండి. Even though you are in sick, even though you have facing a problem, మీరు ఏదైనా ప్రాబ్లంలో మీరున్న ఆ ప్రాబ్లంని దయచేసి మర్చిపోండి కాసేపు. కొన్ని నిమిషాలు ప్రభు మీ ఎదుట ఉన్నాడనే ధైర్యం తెచ్చుకొని, yes Lord, you are here O Lord, yes Lord, నీవు మాత్రమే చేయగలుగుతావు, ఏదైనా నువ్వు చేయగలుగుతావు ప్రభా. అయ్యా నన్ను నీలాగా, నీలో నేను, నాలో నీవు ఖచ్చితంగా ప్రపంచానికి కనబడాలి ప్రభా. ఈ బంధం నైనా నిత్యమైన బంధముగా అయ్యా తండ్రి, నిజమే నా గురించి వేరేగా మాట్లాడుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ప్రతికూలతలు ఉన్నాయి నిజమే నైనా. ఈ పరిస్థితుల మధ్యలో నన్ను వ్యతిరేకంగా నైనా ఎంతమంది నిందించుచున్నా, yes I wanna with you Lord, నేను నీతో ఉండాలని ఆశ. హల్లెలూయా రామ షెదెలి హాలరందే ఓ హల్లెలూయా హల్లెలూయా. అందరూ కూడా కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు బిడ్డలారా, మీరు అలసిపోవద్దు, అలసిపోవద్దు. You are not old. మీరు యవన బిడ్డలు, మీరు అలసిపోవద్దు. మీ బలహీనతను బట్టి నిజమే మీకు ప్రార్థన చెయ్యొద్దు అని అనిపిస్తూ ఉంది, అనవసరంగా ఎందుకు నా జీవితం ఇలాగ అయిపోయిందని మీకు అనిపిస్తూ ఉంది. ఓ ఒక మాట నేను చెప్పనివ్వండి, యేసయ్య ఖచ్చితంగా మిమ్మల్ని ధైర్యపరిచి దేవుని యొక్క ప్రత్యేకత ఏంటో చూపించాలని అనుకుంటున్నాడు. ఓ నిశ్చయముగా ఒక ప్రత్యేకతను నీలో నుండి దేవుడు చూపించాలని కోరుకుంటున్నాడు. You are peculiar, నీవు ప్రత్యేకించబడిన వ్యక్తివి. Yes, you are special in God sight. యేసయ్య దృష్టిలో నువ్వు ప్రత్యేకమైన వ్యక్తివి. Yes, hallelujah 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 hallelujah. ఓ నీవు నన్ను కోరుకున్నావు, ఏ మంచి లేని ఓ నన్ను నీవు పిలుచుకున్నావు. యేసయ్యా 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 యేసయ్యా. ఓ ధీరమా షందలహ. హోలీ స్పిరిట్, నీ నామం అయ్యా ఈ ప్రపంచమంతటా నైనా యేసయ్యను గూర్చిన ఒక ఉన్నతమైన ఓ తండ్రి ఘనమైన నీ నామం మహిమపరచబడినట్లుగా పరిశుద్ధాత్ముడా ఈ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీరు బలపరచండి, ధైర్యపరచండి ప్రభువా. ఎస్, హల్లెలూయా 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 హల్లెలూయా. అయ్యా తల్లి గర్భమునందే, తల్లి గర్భమునందే వీరిని మీరు చూశారు నాయన. ఎవరు వాతో ఉన్నా లేకపోయినా, ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా, ఎవరు చూస్తున్నా చూడకపోయినా, అయ్యా ఎంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా, అయ్యా, వారు నీ దృష్టిలో ఉన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నారు నాయన. ఏసయ్యా, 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 ఏసయ్యా. కొన్ని నిమిషాలు మీ వ్యక్తిగతమైన జీవితాల కొరకు మీరు ప్రార్థించండి. వ్యక్తిగతమైన జీవితాల కొరకు మీరు ప్రార్థించండి. ఏసయ్యా, నన్ను నీ మహిమతో నింపయ్యా, నన్ను నీ మహిమతో నింపయ్యా. I wanna glorify your name, O Lord. ఏసయ్యా, నీ నామాన్ని మహిమపరచడానికి నేను ఇక్కడికి ఉన్నాను అయ్యా. ఈ భూమి మీద ఉన్నదే నీ మహిమ కొరకు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ జీసస్. అలాగనే ప్రార్థిస్తూ ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి. బిడ్డలారా, ప్రభు మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. Holy Spirit, Holy Spirit, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మాకు ఘనత కాదు, నీ నామముకే మహిమ రావాలా. హోలీ, హోలీ, హోలీ. మాలో మీరున్నారు, మీలో మేము నడుస్తున్నాం అనడానికి ఒక ఉన్నతమైన సూచనగా మేము ఈ భూమి మీద బ్రతకాలయ్యా. కృప చూపు నాయన, కృప చూపు. ఈ కృప మాకు కావాలి. ఇక్కడున్న బిడ్డలు అందరూ ఆ కృపలోనే ఉండాలి, ఆ కృపలోనే ఉండాలి, ఆ కృపలోనే ఉండాలి, ఆ కృపలోనే ఉండాలి. ఓ ఓ ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి, ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి, ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి, ఎవరికి వారు మీ నిమిత్తం మీరు ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, thank you for your presence. మీరు మా మధ్యలో సంచరిస్తున్నందుకు వందనాలు. నీ బిడ్డల్ని మీరు ఒక్కొక్కరిని ప్రత్యేకపరుచుకుంటున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ రాత్రి మరొక్కసారి నీ సన్నిధి మాతో ఉంచి నీ పెదవిప్పి మాతో మాట్లాడండి. ఇంతవరకు చేసిన ఈ చిన్న స్తుతి ఆరాధన మీరు ఆగ్రహించి మా మధ్యలో మీరు సంచరించుచు ప్రతి హృదయాన్ని మీరు దర్శించండి. ఎవ్వరు అనాలోచనగా ఉండకూడదు నైనా. ఈ రాత్రి చేయబడిన ఆరాధన మీ పాద పద్మములకు మీరు చేర్చుకునండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని నీ ఆధీనంలోకి తీసుకోండి. ఈ స్థలం మీద దైవజనుడినైన నేను ఇక్కడ ప్రకటించబడుతున్న వాక్యం మీద విరోధంగా క్రియ చేయాలని చూస్తున్న ప్రతి దుష్టుని తలంపులు యేసు నామములో నిర్వీర్యపరుస్తున్నాను. నిశ్చయంగా ఇక్కడ పని చేయాలని చూస్తున్న ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల ప్రభావం నజరేయుడైన యేసు నామములో ఈ ప్రాంతమును విడిచిపెట్టి పొమ్మని గద్దిస్తున్నాను. పో సైతానా. యేసు నామములో అద్భుతమైన విడుదల ప్రతి ఒక్కొక్క మనసుకు కలుగునుగాక. వారి హృదయాలను నీ వాక్కు కొరకు సిద్ధపరిచి నీ నామమునకు మహిమ తెచ్చుకొనుమని ముందున్న సమయమంతా నీ చేతులకు అప్పగిస్తూ యేసునాథుని పేరట ప్రార్థించి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.